Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను మీకు ఒక పౌడర్ చూపిస్తున్నాను. ఈ ఒక్క పొడి ఉంటే ఎన్ని పచ్చళ్ళైనా చేసుకోవచ్చు. సో దానికోసం బాండీ పెట్టండి, డ్రై రోస్ట్ చేయండి. ఆవాలు ఆ కప్పుతో తీసుకున్నాను అనమాట. దాంట్లో అంటే మీరు 4 స్పూన్ల ఆవాలు తీసుకుంటే 2 స్పూన్ల మెంతులు తీసుకోండి. సో హాఫ్ రేషియో అనమాట. ఏదైనా సరే ఒక కప్పు ఆవాలకి అరకప్పు మెంతులు. సో ఇవి చక్కగా డ్రై రోస్ట్ చేసుకొని చిటాపటా అనే వరకు రోస్ట్ చేసుకోవాలి. మెంతులు అయితే కలర్ చేంజ్ అవ్వాలి. సో ఈ మీకు అది వేగుతున్నప్పుడే ఫైనల్గా వచ్చేటప్పటికి మంచి వాసన అనేది తెలుస్తుంది. ఈ పొడి ఉందనుకోండి, టమాటో పచ్చడి చేసుకోవచ్చు, నిలవ పచ్చడి చేసుకోవచ్చు, రెగ్యులర్ పచ్చడిలో వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు, దోసకాయ ముక్కలు పచ్చడి చేసుకుంటున్నాం కదా అది వేసుకోవచ్చు. సో ఇలా ప్రతి పచ్చడిలోని, బీరకాయ పచ్చడిలో కూడా చిన్న పొడి వేసుకోవచ్చు. ఇలా ప్రతి పచ్చడిలోని చిన్న పిసర పొడి వేసుకున్నామంటే టేస్ట్ ఇంకా మంచి ఎన్హాన్స్ అవుతుంది. సో వీటిని డ్రై రోస్ట్ మాత్రమే చేయాలి, ఎటువంటి ఆయిల్ కానీ ఏమీ వేయక్కర్లేదు. దీన్ని చక్కగా వేయించడమే పని అన్నమాట. సో ఇవాళ నేను ఈ పొడిని చేస్తున్నాను. ఎందుకు చేశాను అనేటటువంటిది నేను చెప్తాను వీడియోలోని. యాక్చువల్గా ఇవి ఏంటంటే వేడిగా లేవు కనుక నేను ఫస్ట్ అది చేయి పెట్టాను. ఇవాళ నేను టమాటా నిలవ పచ్చడి పెట్టాను. సో దానికి తాలింపు పెట్టాలి అంటే ఈ పొడి ఖచ్చితంగా వేయాల్సిందేనండి. అది ఎక్కువ చేయలేదు, చాలా తక్కువ క్వాంటిటీ చేశాను. మేబీ 1 kg పళ్ళ వరకు చేసి ఉంటాను అంతే. సో దానికోసం అనేసి ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ దీన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదే ఆవకాయ కానీ అది అయితే మాత్రం వేయకండి. మామిడికాయ మామూలుగా పచ్చడి అంటే మామిడికాయలో నిలవ పచ్చడి కాకుండా రోజు వాడి పచ్చడికైతే కూడా ఈ పొడి వేసుకుంటే సరిపోతుంది. ఈ పొడి వేసుకొని కారం, ఉప్పు, చిన్న పసుపు వేసుకొని తాలింపు పెట్టుకున్నారంటే సూపర్గా ఉంటుంది. కొబ్బరికాయ పచ్చడి కూడా అంతే, చిన్న కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి కూడా చిన్న పిసరు వేసి చక్కగా ఉప్పు కారం అన్నీ మంచిగా వేసుకున్నాం, పులుపు వేసుకున్నామంటే అమేజింగ్ ఉంటుంది. అలాగే కాలీఫ్లవర్ పచ్చడికి కూడా పెట్టుకోవచ్చు. ఇది చిన్న పొడి, ఇది వేసిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసి మనమైతే మా ఇంకా కొంచెం నిమ్మకాయ రసం పిండేసుకుందామంటే అమేజింగ్గా ఉంటుంది. సో దీన్ని నేను చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ పడితే పొడి ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. అలాగే టమాటా పచ్చడిలో కలిపిన తర్వాత అయితే టేస్ట్ అమోఘం అని చెప్పాలి. సో నేను ఆ పొడి చేసేసి టమాటో పచ్చడిని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. సో ఇక్కడ టమాటా పచ్చడి కూడా చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. నమస్తే.